వికారాబాద్ జిల్లా యాలాల మండలం పెర్కంపల్లి గ్రామానికి గబ్బర్ సింగ్ సినిమా టీం సందర్శించింది. చేవెళ్ల రోడ్డు ప్రమాదంలో మరణించిన ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కచెల్లెళ్ల కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో అక్కచెల్లెళ్లు మృతి చెందడం చాలా బాధాకరమని అన్నారు. కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని మాట్లాడుతూ, తాండూరు హైదరాబాద్ రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, సీఎం రేవంత్ రెడ్డి రోడ్లపై దృష్టి పెట్టాలి అని కోరారు. మృతుల కుటుంబాలకు అండగా మేముంటామని అన్నారు. జనసేన పార్టీ నుంచి ఆర్థిక సహాయాన్ని అందేలా చూస్తామని చెప్పుకొచ్చారు.
నమస్కారం. ఈరోజు యాక్చువల్ మేము షూటింగ్ రోజే రావాలనుకున్న షూటింగ్ పడ్డది. ఆ రోజే మేము యాక్సిడెంట్ రోజే వద్దామని ఉండే. ఈ వార్త విన్న వారికి మేము వైజాగ్లో షూటింగ్లు ఉండే. తర్వాత యూట్యూబ్లో ఒకటే ఇంట్లోకేని ముగ్గురు ఆడపిల్లలు, ఈ కాకకు చాలా అంటే ధైర్యం ఇవ్వనీకే మేము వచ్చినాము. చాలా అంటే ఆ మూడు పాడల్లో ఆ ముగ్గురు అమ్మాయిలను తీసుకుపోతుంటే మాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేను ఈ విషయము మోహన్ బాబు వాళ్ళ అబ్బాయికి మనోజ్ అన్న కూడా పంపించాను. మనోజ్ అన్న కొన్ని కార్యక్రమాలు ఇక్కడ మ్యారేజ్లో బిజీ ఉన్నాడు, మీరు వెళ్ళిరారా అన్నాడు. ఈ విషయం మా తెలంగాణ శంకర్ గౌడ్ మా అధ్యక్షుడు కూడా చెప్తే ఇది పవన్ కళ్యాణ్ దాకా వెళ్ళాలన్న, పవన్ కళ్యాణ్ ఇలాంటి దాంట్లో ముందు ఉంటాడు, ఆ డాడీకి అన్నట్టయినా ఒకటే ఇంట్లో ఒకటే పరి ఆ ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారని చెప్పేసి ఈ విషయం పవన్ కళ్యాణ్ దాకా కూడా తీసుకుపోయినాము. శంకర్ గౌడ్ మీరైతే వెళ్ళేసి రాండి, ఇల్లు చూసుకొని రాండి సార్. అక్కడ వర్షాలు ఇట్లా ఆంధ్రప్రదేశ్లో చాలా బిజీ ఉన్నాడు సార్. పిఠాపురం కూడా చాలా సముద్రం నుంచి వాటర్ అన్నీ బయటకు వచ్చినాయి, అవన్నీ చూసుకుంటుండే దగ్గర మనం పోయి ఇల్లు వస్తాము అని శంకర్ గౌడ్ అన్న మాకు కూడా మా జనసేన తరఫు నుంచి మా కాకకు అండగా ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్. కాక మీరు ఎప్పుడు ఇదే ధైర్యంతో ఉండాలి, మేమందరం మీకు ఉన్నాము, మీరు ఎప్పుడు ధైర్యం కోల్పోవద్దు. మీ అమ్మాయిలు దేవుని దగ్గర ఉన్నా ఒకటే, మీ ఇంట్లో ఉన్నంత ఒకటే, ఇది ఎవ్వరికి ఏ పగవానికి ఇలాంటి రావద్దని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నామన్నా. దయచేసి చెప్తున్నాను, ఒక అర్ధ గంట లేట్ అయినా సరే, గంట లేట్ అయినా సరే, రోడ్లు రేవంత్ రెడ్డి గారు మీకు పాదాలను దండం పెడతాను. ఇలాంటి చాలా కుటుంబంలో ఉన్నాయి, ఇలాంటి కుటుంబంలో అయినా చాలా బాధ అనిపిస్తున్నాము. నెక్స్ట్ కాకుండా మాకు ఈరోజు పవన్ కళ్యాణ్ సార్ ఇక్కడ దగ్గరుండి ఎలా చూసుకుంటుండో, ఒక ఏరియాలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదేళ్ళ నుంచి కరెంటు లేకుండే, అలాంటి వాళ్ళకు కరెంటు ఇచ్చి ఈరోజు మా పవన్ కళ్యాణ్ మంచి నేమ్ తెచ్చుకుంటున్నాడు. మీ రేవంత్ రెడ్డి గారు సార్ మీరు కూడా అన్ని ఇలాంటి వాళ్ళకు మీరు అండగా ఉండి, మేము ఇప్పుడు వస్తుంటే కూడా ఆ రూట్ మేము నడిపేయాలంటేనే చాలా భయం అనిపిస్తుంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు రోజు రావాలి పోవాలి, బతుకుదేరు సిటీ కూడా రావచ్చు పోవచ్చు, ఎన్నో పనుల మీద పోవచ్చు అని మీరు పర్టికులర్ ఏ పని పెట్టుకున్నా ఏది కాకుండా కూడా ఫస్ట్ ఇక్కడ ఈ రోడ్డు పట్టించుకోవాలి, పెద్దగా డబల్ రోడ్ వేయాలని మా గబ్బర్ సింగ్ టీం డిమాండ్ చేస్తున్నాం. Thank you. నా.
డివైడర్ పెట్టారు కదా అక్కడ.
డివైడర్ పెట్టింది పోలీస్ స్టేషన్
అని మీరు ఆ
ఆ,
బయట.
నుంచి మాకు ఇటు దాకా తీసుకొచ్చారు. Thank you అన్న.
ఏ నేను మా
ఎందుకంటే మీ వల్ల వచ్చిన.
తీసుకొచ్చాను.
కొంచెం రోడ్డు బాగాలే కదా, కన్ఫ్యూజ్ అవుతుంది.
రోడ్డు బాగాలేదు, మీరు మళ్ళీ రెండు సార్లు మళ్ళీ అక్కడ పోతారని మళ్ళీ
లొకేషన్ ఏదో చూపెడతా ఉంది.
ఆ, మేము అక్కడ పరిగి రూట్ అక్కడ మిస్ అయినాం మేము మధ్యలో.
అందుకే సీట్ నెంబర్ ఇస్తే.
ఏ, ధైర్యంతో ఉండాలి, నువ్వేం కోల్పోద్దు. మీ అమ్మాయిలు దేవుని దగ్గర ఉన్నారు, మీ ఇంట్లోనే ఉన్నారు అనుకో. మేమందరం ఉన్నాం మీకోసం. వీలైతే ఇడికైనా లేకపోతే ఆఫీస్ కన్నా నేను పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకువెళ్తే బాధ్యత మాది. ఉం? వస్తాం.
కెమెరా.